భగవద్గీత ఎంత విశిష్టమైనది అంటే మిగిలిన అన్ని వేదాలు ఉపనిషత్తులు చదవకపోయినా కూడా ఒక గీతా పఠనం వల్ల మనకు రావాల్సిన జ్ఞానం వస్తుంది. ప్రపంచంలో వేరే ఎక్కడ కూడా చెప్పనటువంటి విషయాలు మనం తెలుసుకోవచ్చు. అంతేకాక స్వయంగా శ్రీ కృష్ణ పరమాత్మ అర్జునునకు ఉపదేశించింది కనుక సంపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రంగా విరాజిల్లుతోంది. అందుకని ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రోజువారీ భాషలో తెలియచేయాలని నేను చేసే ఒక చిన్న ప్రయత్నం. శ్లోకం ఒకటి ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయాలు: ధృతరాష్ట్రుడు తన సేవకుడైన సంజయుణ్ణి తన కుమారులు, పాండురాజు కుమారులు, పాండవులు కౌరవులు యుద్ధరంగమున ఏమి చేయుచున్నారో తెలియజేయమన్నాడు. అతి పెద్ద సైన్యం, గొప్ప గొప్ప మహారథులు, వీరులు, లక్షలాది సైన్యం ఉన్నా కూడా అధర్మం వైపు ఉన్నారనే భయం కలిగి ఉన్నాడు. అందుకనే సంజయుణ్ణి అక్కడ విషయాలు అడిగి తెలుసుకుంటున్నాడు. ఇక్కడ తెలుసుకోవాల్సింది, నీవు ఎంత శక్తిమంతుడు అయినా కూడా అధర్మం వైపున ఉంటే భయం, బాధ, ఓటమి తప్ప ఇంకేమీ మిగలవు. జై శ్రీకృష్ణ.